Welcome to my YouTube channel Ramesh online. ఎస్బీఐలో శాలరీ ఖాతా ఉన్న ఉద్యోగులకు గుడ్ న్యూస్. వారికి ఈ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే State Bank of India salary package ఖాతాలను అందజేస్తోంది. వారికి ఈ క్రింద తెలిపినటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అవేంటో చూద్దాం. ఇది జీరో బ్యాలెన్స్ ఖాతా, నెలవారీ బ్యాలెన్స్ ఛార్జీలు ఉండవు, ఆటో స్వీప్ సౌకర్యం ఉంటుంది, ప్రత్యేక ప్రయోజనాలతో కూడిన ఉచిత డెబిట్ కార్డు సౌకర్యం. అదేవిధంగా దేశంలోని ఎస్బీఐతో పాటు ఇతర బ్యాంకుల ఏటీఎంలలో అపరిమిత లావాదేవీలను జరుపుకోవచ్చు. డిమాండ్ డ్రాఫ్ట్పై డిమాండ్ డ్రాఫ్ట్ జారీపై ఛార్జీల మినహాయింపు ఉంటుంది. నెలకు ఇరవై ఐదు వరకు మల్టీ సిటీ చెక్ల జారీ నుంచి ఛార్జీల మినహాయింపు, ఆన్లైన్ ఆర్టీజీఎస్, నెఫ్ట్ ఛార్జీల మినహాయింపు ఉంటుంది. కాంప్లిమెంటరీ పర్సనల్ ఎయిర్ యాక్సిడెంటల్ బీమా సౌకర్యం, వ్యక్తిగత కారు రుణ కారు రుణాల మంజూరు చేసేటప్పుడు ప్రాసెసింగ్ ఛార్జీలో మినహాయింపు ఉంటుంది. అర్హత ప్రకారము ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం ఉంటుంది. అనగా రెండు నెలల శాలరీ లేకపోయినా ముందే మనం శాలరీ తీసుకోవచ్చు వితౌట్ ఇంట్రెస్ట్. వార్షిక లాకర్ అద్దె ఛార్జీలపై రాయితీ ఉంటుంది. అదేవిధంగా ఎస్బీఐ అందించేటువంటి శాలరీ ప్యాకేజీలను చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ జీతాల ప్యాకేజీ, రాష్ట్ర ప్రభుత్వ వేతన ప్యాకేజీ ఎస్జిఎస్పి, రైల్వే జీతం ప్యాకేజీ ఆర్ఎస్పి, డిఫెన్స్ జీతం package D S P, central armed police salary package, అదేవిధంగా పోలీసు జీతాల package P S P, Indian coast guard జీతం ప్యాకేజీ ఐసిజిఎస్పి, కార్పొరేట్ జీతం ప్యాకేజీ సిఎస్పి, ప్రారంభ జీతం ప్యాకేజీ ఖాతా ఎస్యుఎస్పి. అదేవిధంగా ఖాతాను తెరవడానికి అవసరమైనటువంటి పత్రాలను కనుక మనం చూసినట్లయితే ఏమేమి పత్రాలు అవసరమో చూద్దాం. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి కావాలి, పాన్ కార్డు, చిరునామా రుజువు, అదేవిధంగా ఉపాధి లేదా సేవా ధృవీకరణ పత్రం, తాజా జీతం పే స్లిప్ కావాలి. అదేవిధంగా ఉమ్మడి ఖాతా కోసం అయితే ఇద్దరికి గుర్తింపు రుజువు, చిరునామా రుజువు అవసరం. అదేవిధంగా పొదుపు ఖాతాలు మార్చుకున్నటువంటి అవకాశం ఉంటుంది. ఎస్బీఐలో ఇప్పటికే ఉన్న పొదుపు ఖాతాలను శాలరీ ఖాతాలుగా కూడా మార్చుకునే అవకాశం ఉంది. అందుకు ఉపాధి రుజువు, జీతం స్లిప్పు, సర్వీస్ సర్టిఫికేట్ను బ్యాంక్లో జత చేయాలి. శాలరీ ఖాతాకు వరుసగా మూడు నెలల పాటు కనుక జీతం జమ కాకుండా ఉంటే మరలా దాన్ని సాధారణ పొదుపు ఖాతా కింద పరిగణిస్తారు. వాటికి అనుగుణంగా ఛార్జీలు విధిస్తారు. అయితే మనకి బ్యాంక్ అందించేటువంటి అప్లికేషన్ ఫామ్ మోడల్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనము బ్యాంక్ మేనేజర్ని ఉద్దేశించి ఒక లెటర్ని అయితే రాయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం లెటర్ను రాసేసి లాస్ట్న మనం సైన్ చేసి ఇచ్చేసినట్లయితే ఒక టూ త్రీ డేస్లో మన శాలరీ అకౌంట్ని ఎస్జిఎస్పిగా మారుస్తారు. ఆ తర్వాత దాన్ని మన శాలరీస్ని బట్టి మరలా దీన్ని డైమండ్గా, గోల్డ్గా కూడా, అదేవిధంగా ప్లాటినం కార్డుగా కూడా మారుస్తారు. దీనివల్ల మనకి మిగతా అనేక రకాల ప్రయోజనాలు అయితే కలుగుతూ ఉంటాయి. కాబట్టి మిత్రులందరూ ముందుగా కూడా తమ యొక్క శాలరీ అకౌంట్ని ఎస్జిఎస్పిగా మార్చుకుంటే మంచిది అని తెలియజేస్తున్నాము.